Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారం రెండో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారు చూద్దాం. ముందుగా అనంతపురం మార్కెట్లో stock చూసుకుంటే డెబ్బై ఐదు వేలు stock రావడం జరిగింది, సెవెంటీ ఫైవ్ థౌజండ్. నేటితో పోలిస్తే stock ఈరోజు పదిహేడు వేలు stock తక్కువగా వచ్చింది. ఇక అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి.
మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు యాభై, ఐదు వందల ఎనభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు వేయడం జరిగింది, సిక్స్ ట్వంటీ రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు టాప్ రేట్ ముప్పై రూపాయలు తక్కువ పలికింది. మనకి ఎక్కువ వినిపించే రేట్లు మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.